S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
రెండున్నరకి ఇక్కడి నుంచి బయలుదేరుతాం. హైవే చేరే వరకు కొంత టెన్షన్ ఉంటుంది. ఒకరిద్దరు కొత్త ఆఫీసర్లు వచ్చారు. వాళ్ళు లంచానికి కూడా లొంగటం లేదు. అయినా పర్వాలేదు, చెకింగ్ పేరుతో ఎవరు బళ్ళు ఆపినా ఆపద్దని చెప్పాను. బండికి ఎవడైనా అడ్డం వస్తే ఎక్కించామని కూడా చెప్పాను. <laughs> హైవే టచ్ చేస్తే తర్వాత సేఫే, ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇసుక తరలించడం ఆపినా కూడా సుభాష్ అన్న ఫార్మాలిటీస్ కరెక్ట్గా చేస్తున్నాడు. నువ్వు సుభాష్ అన్న బాగా క్లోజ్ కదా.
యాక్షన్ తీసుకోవడానికి వస్తారా లేదా? ఏదోటి చెప్పండి, టైం అవుతోంది.
మర్యాదగా పోరా ఇక్కడి నుంచి. ఇదేమన్నా నీ బాబుగాడిల్లా? నువ్వు రమ్మంటే వెంటనే వచ్చేయాలా? ఏ
సార్ నన్ను బెదిరించారు. శాండ్ మాఫియా గురించి ఎవరికైనా చెప్పినా లేదా రిపోర్ట్ చేసినా బాంబు పెట్టి నన్ను చంపేస్తానని గంట క్రితం ఇదే ఫోన్కి నాకు ఫోన్ వచ్చింది.
మరెందుకు అనవసరంగా నీ ప్రాణాల మీదకు తెచ్చుకుంటావు?
ఇలాంటి బెదిరింపులకి నేనేం భయపడను సార్. దొంగతనంగా ఇసుకని తరలిస్తున్న వాళ్ళని అరెస్ట్ చేస్తారా లేదా ఆ విషయం నాకు తెలియాలి.
నాకు అది ఇష్టం లేదురా. నువ్వేం చేయగలవు?
ఇలాంటి సందర్భాల్లో మాలాంటి సామాన్య ప్రజలు మీ పై అధికారులకు రిపోర్ట్ చేయడానికే మీ డిపార్ట్మెంట్ న్యూస్ పేపర్లో ఈ సెల్ ఫోన్ నంబర్లు ఇచ్చింది.
రే రే అనవసరంగా గొడవల్లో ఇరుక్కోకు.
సెబాస్టియన్,
సార్.
ఏంటి అతను గొడవ?
సార్, ఈ ఊరి నది దగ్గర కొంతమంది లారీలో ఇసుక తరలిస్తున్నారు సార్.
ఏమైంది ఇతనికి?
సార్, వాడికి ఒంట్లో బాగలేదని పడుకున్నాడు సార్, లేపమంటారా?
అయ్యో వద్దొద్దు, లేచేం చేస్తాడులే.
సార్, శాండ్ మాఫియా గురించి వచ్చిన ఫీచర్లో ఉదయ్ భాను అనే వ్యక్తి గురించి రాశారు. అతనే దగ్గరుండి లారీల్ని లోడ్ చేస్తున్నాడు. మీరు అక్కడికి వస్తే అతను అరెస్ట్ చేయొచ్చు సార్.
నేను నీతో వస్తాను, వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెడతాను. కానీ తెల్లారేసరికి వాళ్ళు బయటకు వెళ్ళిపోతారే. వాళ్ళు వెళ్ళిపోతే రిస్క్ నీకే. అందుకు నువ్వు సిద్ధంగా ఉంటే వెడదాం పద.
నేను సిద్ధమే సార్. లేదంటే నేను పబ్లిక్ సర్వెంట్ అని చెప్పుకోవడంలో అర్థమే లేదు సార్.
ఇక్కడ డ్యూటీ చేస్తున్నది ముగ్గురు. అందులో ఒకడు నిద్రపోతున్నాడు, ఇంకొకడు ఇంటికి వెళ్ళిపోయాడు. అవునా?
అవును సార్.
ఆ పద వెళదాం. నేను ఎస్ఐను కదా, ఆ మాత్రం చేయకపోతే ఈ ఖాకీకి అసలు అర్థమే ఉండదు కదా.
సార్, కొంచెం ఆలోచించడం మంచిది. ఉదయభానుకి బాసు సుభాషు, పార్లపల్లి సుభాషు.
నువ్వురా.
ఏంటి సార్ ఈ టైంలో?
నీకు విశదంగా డీటెయిల్గా చెప్పాలా? రా, వచ్చి బండెక్కు. వీళ్ళందరినీ లారీ ఎక్కి స్టేషన్కి రమ్మని చెప్పు.
వీడేనా నాకు వ్యతిరేకంగా రిపోర్ట్ ఇచ్చింది?
అవును.
అయితే వెళ్దాం సార్.
రేయ్ వెళ్ళరా. వీడు పేపర్ చూసి డీజీకి ఫోన్ చేయబోయాడు. అదృష్టం బాగుండి నేను అక్కడికి వెళ్ళాను. వీడి సంగతి చూసుకో.
సార్.
ఎరా, సార్ ఎవరో తెలీదా? సార్ నా పార్ట్నర్ రా.
Take off your cap.
Sir.
I said take off your cap.
Sir.
అతనా? అతను ఒక న్యూసెన్స్, ఏ ట్రబుల్ మేకర్. సిన్సియరా? మన సర్వీస్లో ఎంతమందిని చూడలేదు. కొన్నాళ్ళు పోతే వాడి పొగరు దిగిపోతుంది. అది నేను చూసుకుంటానులే, తర్వాత ఫోన్ చేస్తాను. బాయ్. నిరంజన్ నిన్న రాత్రి ఏదో హీరో లెవెల్లో పోజు కొట్టావట.
సార్.
I was travelling from Kurnool. అక్కడి నుంచి నేను నీకు చాలాసార్లు ఫోన్ చేశాను, బట్ నువ్వు కావాలనే ఫోన్ తీయలేదు. క్రిమినల్స్ని పట్టుకునేటప్పుడు వాళ్ళ మీద చేయి చేసుకోవడం తప్పు కాదు, కానీ అక్కడున్న ఎస్ఐని కూడా నువ్వు కొట్టావు. You are a pain in the ass. అసలు నీకేమైంది? ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా నీకు బుద్ధి రాదా? But you never give in. This time is an order. నిన్న నువ్వు కస్టడీలోకి తీసుకున్న ఉదయభానుని వదిలిపెట్టు. No arguments.
Sorry sir, అది అయ్యే పని కాదు.
నన్నే ఎదిరిస్తావా?
ఎదిరించడం కాదు సార్. ఉదయభాను అనే వ్యక్తి మీద కేసు రిజిస్టర్ అయింది. పోతే అరెస్ట్ చేయడం, కేసు జరుగుతూ ఉండడం మీడియాకి తెలుసు. ఇక మీరు చెప్పినట్టు మీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏమీ చేయడం కుదరదు. Issue an order in writing and I will get him released.
ఊరికే ఎక్స్ట్రాలకు పోవద్దు, నేను చెప్పింది చేస్తే చాలు.
No sir, I can't.
నువ్వేమీ నిజాయితీపరుడివి కాదు, ఎంత కడిగినా పోని కళంకం ఉన్నవాడివి. హవాలా వాళ్లకు సహాయపడ్డాడన్న కారణంతో పోలీస్ సర్వీస్ నుంచి డిస్మిస్ చేయబడ్డ ఒక లంచగొండి తండ్రికి పుట్టినవాడివే కదా నువ్వు. అది మర్చిపోకు. అది నీ చరిత్ర. ఈ రోజు కాకుంటే రేపు నువ్వు నీ తండ్రిలాగే అవుతావు. ఆదర్శాలు వల్లించే వాళ్ల వల్లే జరగకూడని తప్పులు జరుగుతున్నాయి.
దీన్ని చూసారా సార్? మీరు చెప్పిన వృత్తికి ద్రోహం చేసిన వ్యక్తి ఫోటో ఇది. జీవితంలో ఇంతవరకు గవర్నమెంట్ ఇచ్చిన జీతం తప్ప ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా లంచం తీసుకొని నిజాయితీ పరుడితను. పై అధికారులు వాళ్ళ ఇమేజ్ని కాపాడుకోవడానికి బలి చేసిన ఒక మామూలు police. And you're right sir, this is my lenience, this is my inheritance and this is my moral strength. ఒక బ్లాంక్ చెక్ కోసం ఎటువంటి నీచ పనులైనా చేయడానికి సిద్ధపడే ఒక పోలీస్ ఆఫీసర్ని చితక్కొట్టేటప్పుడు ఒక ఎక్స్ట్రా పవర్ వచ్చేది ఈ ఫోటోలో ఉన్న గొప్ప వ్యక్తి మొహం చూసినప్పుడే సార్. ఆ పొగరెవరికైనా అర్థం కావాలంటే ఒకే అబ్బకి పుట్టుండాలి. రే, ఇంకొక్కసారి ఇంకొక్కసారి నా తండ్రి గురించి అసహ్యంగా మాట్లాడారంటే నరికేస్తా. You will curse the day you're born.
Commissioner గారే ఇంతగా చెప్తున్నారు కాబట్టి ఆ ఉదయభానుని వదిలేద్దాం సార్.
<laughs> రిజిస్టర్ అయిన కేసుని కొట్టి పారేయాలంటారు, అంతేనా?
సార్ నేను
మిస్టర్ అబ్దుల్లా, మీరు నాకంటే సీనియర్, వయసులోనూ ఎక్స్పీరియన్స్లోనూ, కరప్షను లేదు. But I must tell you, మీలాంటి వాళ్ల వల్లే మన డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వస్తోంది. సుపీరియర్ ఆఫీసర్లు చట్టానికి విరుద్ధంగా నడుచుకోమని చెప్పినప్పుడు మీరు తలాడిస్తున్నారు. రిటైర్మెంట్కి మూడు సంవత్సరాల టైం ఉన్న మీకు ఈ విషయం చెప్పడంలో అర్థం లేదని నాకు తెలుసు. బట్ బానిస బతుకు బతకడానికి నేను సిద్ధంగా లేను.
సార్ క్షమించాలి, ఇన్నేళ్ళ నా అనుభవంతో చెప్పాను.
అనుభవానికి సర్వీస్కి సంబంధం లేదు. మా నాన్న గురించి మీకు తెలుసుగా, అది వదిలేయండి. అలెక్స్ ఉదయభానుని కస్టడీ నుంచి రిలీజ్ చేయించడానికి తెల్లారే వరకు స్టేషన్ ముందుకి ప్రీమియం కార్స్ ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి.
సార్,
There were also some phone calls from the very influential and the fluent. వాడికంత background ఎక్కడి నుంచి వచ్చింది?
ఉదయభానుకి చీఫ్ పార్లపల్లి సుభాష్.
పార్లపల్లి సుభాష్ వాడొక్కడే ఈ బిజినెస్ చేయడం లేదే, వాడికో పార్ట్నర్ కూడా ఉన్నాడు. A partner in crime, Jai Pratap. వాడి మీద కొన్ని కేసులు కూడా ఫైల్ అయి ఉన్నాయి. వాళ్ళిద్దరూ ఉదయభాను రిలీజ్ చేయించడానికి పడిన శ్రమను చూస్తుంటే మనకు అర్థమవుతోంది వాళ్ళ ఇల్లీగల్ బిజినెస్కి కింగ్ పిన్ అయ్యి ఉదయభాను అని. ఆ రోజు రాత్రి వాళ్లతో పాటు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కాపలా ఉన్నది ఈ ఏపీలోనే గొప్ప ధనవంతుల కుర్రాడైన Simon Rajesh. This trio this trio of Jai Pratap, Parlapalli Subhash and Simon Rajesh it's really puzzling and highly interesting.
So we are going to go after them. Start working on that connection.
Sir. Why civil service? That's a question. Answer me. Come on, respond.
To serve the people, I mean society.
Then go under charity organization. లేదంటే వెళ్ళి సోషల్ సర్వీస్ చేయి. Why you sit and rot here? మీరంతా సివిల్ సర్వీస్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారో నాకు బాగా తెలుసు. That's all of power. అధికారం మీద మీకున్న ఒక రకమైన మోజు. మిమ్మల్ని డిస్కరేజ్ చేయడానికి ఇలా చెప్పట్లేదు. ఏకాగ్రత, సిన్సియారిటీ ఉంటేనే సివిల్ సర్వీస్ని పూర్తి చేయగలరు మీరు. That's why this hot talk. ఏడీజీపీగా ఇంటెలిజెన్స్లో ఉన్న నేను అన్యాయాలకు అక్రమాలకు తలవంచి ఉద్యోగ ధర్మాన్ని నెరవేర్చాల్సి వచ్చినప్పుడు అది ఇష్టం లేక రాజీనామా లెటర్ ఇచ్చేసి వచ్చేశాను. బాలగోపాల్ ఐపీఎస్ అయిన నేను మీకిలా పాఠాలు చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఇకపోతే ఎన్నో సంవత్సరాలుగా పోలీస్ శాఖలో పనిచేస్తుండడం వల్ల ఎదుటి వాళ్ళ టాలెంట్ని కనిపెట్టగలను. I'm gifted judge of talent. ఈ కోర్సు పూర్తయ్యేసరికి నాకు తెలుస్తుంది మీలో ఎంతమంది పవర్ఫుల్ ఆఫీసర్స్ అవుతారనేది. And I never go wrong. దానికి ఇతనే ఒక example. Niranjan, the daring authorised deputy commissioner of police. ఇదిగో ఈ చైర్లోనే నిరంజన్ కూర్చునేవాడు. ట్రైనింగ్ స్టార్ట్ అయిన మూడో రోజునే ఇతని గురించి తెలుసుకున్నాను. He is solid metal. ఇతను మీకు ఇక్కడ ఇన్స్ట్రక్టర్ అయితే అది చట్టవిరుద్ధం. డిప్యూటీ కమిషనర్ ట్రైనింగ్ సెంటర్లో పాఠాలు చెప్తున్నాడని పెద్ద న్యూస్ అవుతుంది. But you wish them luck Niranjan.
Why not? నేను చెప్పేది ఒక్కటే, there is no substitute for hard work. స్వయం కృషిని నమ్ముకోండి, ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కోల్పోకండి. And trust him, he will take you along your right path. ఇది ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కోసం చేసే ప్రకటన కాదు, నా సొంత అనుభవంతో చెప్తున్నాను.
So that's it. తర్వాత సెషన్ని హ్యాండిల్ చేయడానికి డాక్టర్ అన్సారీ వస్తారు. Have fun, all the best. Coffee and sandwich.
Yeah,
నేను ఆలోచిస్తూ ఉంటాను, నీకు మీ నాన్నకి ఎంతో తేడా ఉందని. ఆయన మహా మెత్తన. పై అధికారులు ఏం చెప్పినా దాన్ని వేదంగా తీసుకునేవాడు. నేరస్తుల్ని కూడా కఠినంగా మాట్లాడేవాడు కాదు. మీ నాన్నని తలుచుకుంటే చాలా బాధగా ఉంటుంది, అతన్ని కాపాడలేకపోయానని.
I know sir, you told me that many times. నాన్నకిప్పుడు ఆరోగ్యం బాగోలేదు, అయినా ఒంటరిగానే ఉంటున్నారు. I'm worried. వచ్చి నాతో ఉండమంటే నా మాట వినడం లేదు. హవాలా వాళ్ళకి సాయం చేశారన్న పేరుతో సర్వీస్ నుంచి డిస్మిస్ చేయబడ్డ ఆయన వచ్చి నాతో ఉంటే నాకు చెడ్డ పేరు వస్తుందేమో అని భయం.
మీ నాన్నతో నేను మాట్లాడినా?
వద్దు సార్, ఆయన వినరు.
బట్ నీతో మాట్లాడమని ఆయన నాతో చెప్పారు. నువ్వు నా మాట వింటావని ఆయన నమ్మకం.
He wants you to get married. ఏమంటావు? పెళ్లి చేసుకుంటావా? గతాన్ని తలుచుకుంటే ఎవరికుండవు ఇలాంటి అనుభవాలు? అది కాలేజ్ డేస్లో మీ నాన్న ఏదో నేరం చేసినట్టు ఫీల్ అవుతున్నారు. ఆయన తప్పు చేశాడని సస్పెండ్ చేయడం వల్లే కదా ఆ అమ్మాయి తరపు వాళ్ళు నిన్ను ఆ అమ్మాయిని విడదీశారు.
Sir, let's discuss something else.
Okay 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 now you can have your favourite topic, investigation. Simon Rajesh, sand mafia, strange కదూ?
మీకు తెలుసు కదా సార్, ఈ సిటీ సరౌండింగ్స్లో జరుగుతున్న మొత్తం ఇల్లీగల్ యాక్టివిటీస్ని కంట్రోల్ చేస్తుంది ఈ పార్లపల్లి సురేష్, జయప్రతాప్ కలిసే. ఇసుక రవాణా, క్వారీ, హవాలా, కొటేషన్, ఎటువంటి ఎంక్వైరీ అయినా చివరికొచ్చి చేరేది వీళ్ళ దగ్గరికే. బట్ సైమన్ రాజేష్కి వీళ్ళిద్దరికీ మధ్య ఉన్న relationship, now that's a recent development.
ఈ సైమన్ రాజేష్ గురించి నువ్వు ఎంక్వైరీ చేయించావా?
యా, వాడికి లేని బ్యాడ్ హ్యాబిట్ అంటూ ఏదీ లేదు. Dope addict, cocaine, hashes, heroin, తర్వాత booze and girls. It's a cliched story. ఏడు వేల ఐదు వందల కోట్ల ఆస్తి గల సైమన్ రాజేష్ గ్రూప్ అతన్ని ఇక్కడున్న బిజినెస్లో ఉంచకుండా ముంబైలోనూ ఢిల్లీలోనూ ఎందుకు ఉంచారు? మనం అదే తెలుసుకోవాలి. సైమన్ సిటీలో ల్యాండ్ అయింది ఎనిమిది నెలల క్రితమే. రాజేష్ గ్రూప్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ బాధ్యత తీసుకొని ల్యాండ్ బిజినెస్ మొదలుపెట్టినప్పటి నుంచే జయప్రతాప్, సుభాష్ క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. All set and done. Simon Rajesh is a brilliant business man. కానీ అతనితో జయప్రతాప్, సుభాష్లకున్న లింకే మనకు తలనొప్పి కలిగిస్తుంది.
So what's the plan of action?
ఏదేమైనా సైమన్ని ఫాలో చేయాలని డిసైడ్ అయ్యాను. వాడు ఏదో ఒక విషయంలో పట్టుబడతాడని నమ్ముతున్నాను. పట్టుబడితే ప్రాబ్లం సాల్వ్డ్.
అంటే నీకు కమిషనర్కి మధ్య జరుగుతున్న గొడవ రొటీన్ అఫైర్ అవుతుంది కదూ?
అది ఎప్పుడూ ఉండేదే కదా సార్.
అయితే నేను నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వనా? సర్వీస్ వదిలేసి వచ్చేసిన తర్వాత నేను ఒక బిజినెస్ మ్యాన్ అయ్యాను కదా. S M group of company. నాకు ఇక్కడ స్పోర్ట్స్ కౌన్సిల్లోనూ క్రికెట్ అసోసియేషన్లోనూ కాస్త పలుకుబడి ఉంది. I have my own sources and I tell you, రెండు రోజుల్లోగా సైమన్ రాజేష్ గురించి ఈ రాష్ట్రం అంతా మాట్లాడుకుంటారు. Which something sensational.
ఏమంటున్నారు sir?
Just wait and see.
Good afternoon to all. మా కొత్త వెంచర్స్ గురించి చెప్పడానికి ఈ press meet. Simon Group business activities గురించి మీకు బాగా తెలుసు. We are into finance, real estates, hotels, resorts, software etcetera. ఇంకో కొత్త company, I happen to be its M D, New Horizons. ఈసారి ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నది స్పోర్ట్స్లో. నేషనల్ క్రికెట్ లీగ్లో మన స్టేట్ నుంచి కూడా ఒక టీం ఉండాలి. అదే నా లక్ష్యం. వచ్చే నెలే అది మెటీరియలైజ్ అవుతుంది.
ఇదే ఉద్దేశంతో మరికొందరు కూడా రంగంలోకి దిగారు కదా.
Naturally, see, this is a world of competition. ఈ పోటీలో నెగ్గాలంటే గట్స్ ఉండాలి. And we are going to be the fittest.
ఒక కేంద్ర మంత్రి కూడా ఇదే ఉద్దేశంతో పావులు కదుపుతున్నాడని తెలిసింది.
Let him. But చివరికి ఈ ఛాన్స్ నాకే దక్కుతుంది. I tell you, ఈ రాష్ట్రం నుంచి ఒక టీం సెలెక్ట్ అయితే ఇక్కడికి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లు వస్తాయి, మంచి పేరు వస్తుంది.
మీ తండ్రి గారికి మీకు సరైన సంబంధాలు లేవని వార్తలు వస్తున్నాయి. మరి దీనికి ఆయన సహకరిస్తారంటారా?
That's none of your business.
Sir.
That's all.
ఒక్క నిమిషం, ఇంకా అడగాల్సినవి ఎన్నో ఉన్నాయి.
నేను ఒక విషయం తెలుసుకోవాలి.
I have a question.
Hello tiger calling. Hello tiger calling. ఆ పాడుపడ్డ బ్రిడ్జ్ దగ్గర ఏ ప్రాబ్లం లేదుగా? ఓకే, నేను బైపాస్లో ఉన్నాను. టెక్నో పార్క్ పక్కన తమిళనాడు రిజిస్ట్రేషన్ బండి ఒకటి ఆపేసరిగా ఏమైంది?
వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నాను sir.
Over and out. Stop the car! Control room, D C P Niranjan. I want an ambulance sent immediately. Krishnagiri main road pakkana. Turn left at the third signal. Make it fast. Are you Simon? Are you Simon Rajesh? What happened? What happened? Who did this to you? ఏం జరిగింది? Come on Simon, tell me. ఏం జరిగింది చెప్పండి. ఏం జరిగింది? Come on, tell me.
Meera Meera spa.
Simon, Simon, Simon!